ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్లోకి మీకు స్వాగతం. సో మనకు SBIలో మూడు వేల ఐదు వందల ఆఫీసర్ల నియామకం అని చెప్పేసి ఒక నోటీస్ అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే దీంట్లో అంటే వచ్చే ఐదు నెలల్లో అంటే వచ్చే ఐదు నెలల్లో ఖచ్చితంగా మేము మూడు వేల ఐదు వందల మందిని సెలెక్ట్ చేస్తామని చెప్పేసి ఎస్బీఐ అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇందులో గత జూన్లో ఐదు వందల ఐదు మంది ప్రొబేషనరీ ఆఫీసర్స్ అంటే పీఓలను తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఏదైతే బ్యాంకులకు మనం స్కేల్ వన్ ఆఫీసర్లకు వెళ్తామో సో అది పీఓలను అయితే గత సంవత్సరం ఐదు వందల ఐదు మందిని తీసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ మూడు వేల ఐదు వందల మందిని వచ్చే ఐదు నెలల్లో తీసుకుంటామని చెప్పేసి ఎస్బీఐకి సంబంధించినటువంటి Deputy M D H R Chief Development Officer Kishore Kumar sir అయితే తెలియజేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే సో ఈ మూడు వేల ఐదు వందల వేకెన్సీలలో దరిదాపులా ఇంకా సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన వాళ్ళు, సైబర్ సెక్యూరిటీకి సంబంధించి మనకు పదమూడు వందల వేకెన్సీస్ ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. రాను రాను సైబర్ సెక్యూరిటీ ఎక్కువైతుంది కాబట్టి IT ఆఫీసర్లకు బాగా డిమాండ్ ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు మనకు ఐదు వందల నలభై ఒకటి పోస్టులకు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది. సో అది జరుగుతూ ఉన్నది, ప్రాసెస్ అనేది కంటిన్యూలో ఉన్నది. అదేవిధంగా అది కాకుండా మూడు వేల మందిని సో ఒక మూడు వేల మందిని సర్కిల్ బేస్డ్ ఆఫీసర్స్ అని చెప్పేసి ఎస్బీఐ అనేది సర్కిల్ బేస్డ్ ఆఫీసర్స్ అని మనకు ఎప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రిక్రూట్మెంట్ అనేది స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్. సర్కిల్ బేస్డ్ ఆఫీసర్స్ అంటే మనకు ఏదైనా ఒక బ్యాంక్లో పనిచేసి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళను మంచి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళని ఎస్బీఐలోకి తీసుకురావాలి. అదేవిధంగా వాళ్ళను పన్నెండు సంవత్సరాలు పది సంవత్సరాలు అదే సర్కిల్లో ఉంచాలన్నటువంటి ఉద్దేశంతో, లోకల్లో ఉండే వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఇట్లాంటి సర్కిల్ బేస్డ్ ఆఫీసర్లను తీసుకొచ్చింది. సో దాని వారి కూడా మనకు మూడు వేల మూడు వేల వేకెన్సీస్ ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. నేను చెప్పాలంటే ఒక IT ప్రొఫెషనల్స్కి అయితే ఎవరైతే ఎస్బీఐ లాంటి మంచి బ్యాంక్లో జాబ్ ఇవి ఈ వేకెన్సీస్ వచ్చినాయి కాబట్టి నెక్స్ట్ మనకు క్లర్కులు కూడా అంతే రేంజ్లో ఉండేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి సీరియస్గా చదవండి. ఖచ్చితంగా ఏదో బ్యాంక్ అయితే మనమైతే సాధించేటటువంటి ఆస్కారం అయితే ఉన్నారు friends. Okay friends, thank you. Video నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.